అనకాపల్లి జిల్లా ఫుడ్ పాయిజన్ ఘటనపై విచారణ చేపట్టారు. నర్సీపట్నం ఆర్డీఓ, డీఎస్పీ మరో ముగ్గురుతో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. అగ్నిస్తుతి ఆరాధనా ట్రస్ట్ పేరుతో హాస్టల్ నిర్వహిస్తున్నారు కిరణ్ కుమార్ అనే వ్యక్తి. అయితే ఎలాంటి అనుమతులు లేకుండా ఈ హాస్టల్ నిర్వహిస్తున్నారని విచారణలో తేలింది. హాస్టల్ నిర్వాహకుడు కిరణ్ కుమార్ని అరెస్ట్ చేశారు పోలీసులు. ఫుడ్ పాయిజన్ కారణంగా సుమారు తొంభై మంది విద్యార్థులకు అస్వస్థత చోటు చేసుకుంది. ఫుడ్ పాయిజన్ వల్ల ముగ్గురు విద్యార్థులు మరణించారు. విశాఖలోని వివిధ ఆసుపత్రుల్లో మిగతా విద్యార్థులకు చికిత్స అందుతోంది. అనకాపల్లి జిల్లా కైలాసపట్నం ప్రాంతంలోని హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కి గురైన పిల్లలు విశాఖ కేజీహెచ్ ఇతర ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఫుడ్ పాయిజన్ ఘటనలో ముగ్గురు విద్యార్థులు కన్నుమూశారు. బిర్యానీ, పురుగులతో చేసిన కూర కలుషితం అవడంతో విద్యార్థుల ఆరోగ్యం దెబ్బతింది. మొత్తం తొంభై మంది విద్యార్థులు విశాఖలో వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. బాధిత విద్యార్థుల తల్లిదండ్రులు కేజీహెచ్కు చేరుకున్నారు. అక్కడి పరిస్థితిని మా సీనియర్ కరస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
ఫుడ్ పాయిజన్ గురైన చిన్నారులు కేజీహెచ్లో కోలుకుంటున్నారు. అయినప్పటికీ ఇంకా డెబ్బై రెండు గంటల పాటు అబ్జర్వేషన్లో ఉండాలని వైద్యులు చెప్తున్నారు. వైద్యుల పర్యవేక్షణలో ఇంకా ఆ బాలలంతా ఉన్నారు. వేరు వేరు ఆసుపత్రుల్లో డెబ్బై ఒక మంది వరకు ఉన్నారు. విశాఖ కింగ్ జార్జ్ ఆసుపత్రిలో ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. అయితే ఆ పిల్లల తల్లిదండ్రుల బాధ ఆవేదన అంతా ఇంత కాదు. చూడొచ్చు, అక్కడ కళ్ళ ముందే ఆ బాలలు ఆహారం తిని అలా తల్లడిల్లిపోతుంది. వీళ్ళ గుండె తరుక్కుపోయింది. ఎందుకంటే ఈ బాలలంతా కూడా అక్కడ ఆ కూలీనాలి చేసుకుని బతికే ఈ పేద గిరిజనులంతా ఆ పిల్లలు చదువుకుంటారని ఆశ్రమానికి తీసుకెళ్లారు. అంటే మీకు ఎలా తెలిసింది అక్కడ హాస్టల్ ఉందని?
అంటే మాకు జంగ జంగ సెట్టు వాళ్ళు చెప్పారు సార్.
జంగం చెట్టు వాళ్ళు చెప్పారు సార్, బాగానే ఉంది, అయ్యగారు బాగానే చూస్తారని అప్పుడు మేము
అయ్యగారు బాగానే చూస్తారని అప్పుడు మేము కూడా అలాగా కనిపెట్టి అక్కడ తీసుకుని జాయిన్ చేసాము.
ఎన్నాళ్ళని జాయిన్ చేసి?
రెండు నెలలేమో
రెండు నెలలే
ఆ రోజు శనివారం నాడు మీరు కూడా ఆ ఫుడ్ తిన్నారా?
తిన్నాం సార్ మేము కూడా.
ఏడేటి తిన్నారు మీరు?
అంటే బిర్యానీ తిన్నాం సార్. ఇంకా
సమోసా
సమోసా తినలేదు.
సమోసా కూడా అక్కడ తిన్నారు కదా చాలామంది.
ఏం తినలేదు. కొంతమంది తినే తినేరేమో.
పునుగుల కూర తీసుకొచ్చారు. పునుగుల కూర ఏమ్మా ఏంటి
ఆ పునుగుల కూర అయితే నేను కూడా తిన్నాను తిన్నాను సార్. బిర్యానీ పునుగుల కూర తిన్నాను నేను.
పునుగుల కూర?
అదే ఏం తినలేదు అది.
మీకు మీకు ఏం కాలేదు.
ఏం కాలేదు.
కండిషన్ నుంచి బయట రావడానికి ఇంకా ఎంత సమయం పట్టవచ్చు అవకాశం?
మినిమం నలభై ఎనిమిది నుంచి డెబ్బై రెండు గంటలండి. ఎందుకు అంటున్నానంటే ఈ డీహైడ్రేషను, ఆన్గోయింగ్ లాసెస్ అనేది ఒకటి ఉంటుంది, అవి కంట్రోల్ కావాలి.
ఒకవైపు షాకు, ఇప్పుడు వాళ్ళందరూ కూడా డీహైడ్రేషన్ వల్ల షాక్లో ఉన్నారు. ఈ షాకుని మనం కంట్రోల్ చేస్తూ ఐనోట్రోప్ సపోర్ట్ అని ఇస్తాం. ఎడ్రినలిన్, నార్ ఎడ్రినలిన్, డోపమిన్ ఇలాంటి ఇన్ఫ్యూజన్స్ ఇచ్చుకుంటూ వాళ్ళని సపోర్ట్ చేస్తుంటాము. వీళ్ళు ఎలాంటి స్టేజ్కి రావాలంటే ఇవి లేకుండా కూడా బీపీ మెయింటైన్ చేసుకునే స్థాయికి, అలాగే యూరిన్ అవుట్పుట్ కూడా పెంచే స్థాయికి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు సేఫ్ కింద వచ్చినట్లు.
వైద్యం అందక సక్రమంగా చేయకపోతే అది మరింత తీవ్రతరమయ్యి ఆ పిల్లలకి ఈ పరిస్థితి తలెత్తే తలెత్తిందని వైద్యులు అభిప్రాయపడుతున్నారు. ఇందులో భాగంగానే వీరికి పూర్తి స్థాయిలో వైద్య సాయం అందిస్తున్నారు. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, TV nine, విశాఖపట్నం.